క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఏప్రిల్ నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దావీదు గారి ద్వారా దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ చరణం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనము ఎంత నీతిగా, ఎంత నిజాయితీగా, ఎంత మంచి ప్రవర్తన కలిగి, ఎంత పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తామో అన్ని శ్రమలను, అన్ని బాధలను, అన్ని నిందలను, అన్ని అవమానములను ఎదుర్కోవలసి ఉంటుంది. బైబిల్ ఇలాగ సెలవిస్తుంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని. అవును ప్రియులారా, మనము మంచిగా ఉంటే ఈ లోకము మనల్ని ఓర్చదు. మంచివారి మీద ఎప్పుడూ కూడా ఏదో ఒక విధమైన నిందను మోపి వారి సాక్ష్యము చెడగొట్టాలని సాతానుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే మనము నీతిమంతులముగా ఉండి మనం అనుభవించేటువంటి శ్రమలలో, వచ్చినటువంటి బాధలలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నీతిమంతులు పెట్టే మొరను ఆలకిస్తాను, వారికొచ్చిన శ్రమలన్నిటిలో నుండి నేను విడిపిస్తాను అని. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నిజముగా నీతిమంతుడిగా ఉన్నావా? ఏ పొరపాటు చేయలేదా? ఏ తప్పిదము చేయలేదా? అన్యాయముగా నిందలు, అన్యాయముగా బాధలు, అన్యాయముగా నువ్వు అవమానాలు అనుభవిస్తూ ఉంటే భయపడొద్దు. దేవునికి మొరపెట్టు. ఆయన తప్పకుండా ఆలకించి నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన తండ్రి, న్యాయాధిపతివైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీతిమంతులైన వారికి ఆపదలు వస్తాయని, శ్రమలు, నిందలు, అవమానాలు కలుగుతాయని, అయితే వారు నాకు మొరపెట్టినప్పుడు వారి మొర నేను ఆలకించి వారికి వచ్చిన ఆపదలన్నిటిలో నుండి, శ్రమలన్నిటిలో నుండి విడిపించి వారిని ఆశీర్వదిస్తానని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎలాంటి తప్పు లేకపోయినా, ఎలాంటి పొరపాటు లేకపోయినా, ఎలాంటి పాపము లేకపోయినా, ఎవరికి ఎలాంటి అన్యాయము చేయకపోయినా అన్యాయముగా నిందించబడుచు, బాధించబడుచు శ్రమను అనుభవిస్తున్న బిడ్డలు ఉన్నట్లయితే, దేవా, నేను ఏ తప్పు చేయకపోయినా నాకెందుకు ఈ బాధలని నీ సన్నిధిలో మొరపెడుతూ ఉంటే నిశ్చయముగా వారి మొరను ఆలకించి వారిని విడిపించి వారికి కావలసిన ఈవులను అనుగ్రహించి తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని, గడిచిన మాసమంతయు కాపాడిన మీ కృపను ఈ ఏప్రిల్ మాసమంతా కూడా మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.